హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఎర్రనూక ఉప్మాలో ఏది వేస్తే మనకు వేడి చేయకుండా చలవ చేసి ఆరోగ్యానికి బాగుంటుందో నేను అలా ఉప్మాలో ఏది వేయాలో చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. ఫస్ట్ నేను మూకుడు పెట్టుకున్న 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఉప్మాకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. దీనిలో శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసానండి. ఉప్మా రవ్వకి సరిపడగా పోపులు వేసాను. స్పూనున్నర స్పూనున్నర ఒక అర స్పూన్ ఆవాలు వేసానండి. తర్వాత దీనిలో మనకు చలవ చేయడానికి ఎర్రనొక ఉప్మాలో, గోధుమ నూక ఉప్మాలో చలవ చేయడానికి ఈ పెసరపప్పు వేయడం వల్ల మనకి చలవ చేస్తుంది, వేడి చేయదు, ఆరోగ్యానికి కూడా బాగుంటుందండి. అందుకని నేను పెసరపప్పు కూడా ఈ పోపులోనే వేసేసాను. ఇలా పోపులో వేసేసుకోవాలి పెసరపప్పు కూడా. ఇలా వేయడం వల్ల ఉప్మా టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత 4 రెమ్మల కరివేపాకు, ఒక 5-6 రెమ్మలు వేసానండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఉప్మాలో చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా మనం కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మంచిదండి. తర్వాత క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా నేను ఈ విధంగా కట్ చేసి వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసాను, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఒక క్యారెట్, చిన్న అల్లం ముక్క ఒకటి నేను కట్ చేసి వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత చిన్న టమాటాలు ఒక 2 టమాటాలు కట్ చేసి వేస్తున్నానండి, వేసాను. ఈ విధంగా మనం వెజిటేబుల్స్ వేసుకుని ఉప్మా చేసుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. ఉదయం బ్రేక్ఫాస్ట్కి మనం ఈ విధంగా ఉప్మా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. నేను ఇందులో పెసరపప్పు వేసాను, కూరగాయలు కూడా 2 రకాల కూరగాయలు కూడా వేసాను. గ్లాసుడు ఎర్రనొక్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. సరిపడా ఉప్పు, రాళ్ళ ఉప్పు సరిపడగా వేసుకోవాలి. ఉప్పు సరిపడగా వేసాను. ఆల్రెడీ ఉప్మా అంటే అందరికీ తెలుసు, కానీ ఇలా పెసరపప్పు వేసేది ఎవరికో కానీ తెలియదండి. అందుకే నేను ఈరోజు ఇది చూపిస్తున్నా. ఎర్రనూక వేసేసానండి. ఇదే నేనైతే ఎర్రనూక వేపడం అలాంటివి ఏం చేయనండి, అవసరం లేదు. అలా వాటర్లో ఒకేసారి పోసేయచ్చండి ఎర్రనూక కాబట్టి కొద్ది కొద్దిగా పోసి తిప్పడం ఎలాంటి అవసరం లేదు. సిమ్లో పెట్టేసి ఇలాగా పోసేసి కలిపేసుకోవచ్చు ఉప్మా.
ఇలా మనం వెజిటబుల్స్ వేసి చేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎర్ర గోధుమ ఒక వేడని అనుకోని అవసరం, మనం ఇలా 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ మనం పోపులోనే పెసరపప్పు వేయడం వల్ల చలవ చేస్తుంది చక్కగా, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను మూత పెట్టేసి మగ్గనిస్తున్నానండి. సిమ్లోనే ఉంది ఆల్రెడీ స్టవ్. అలా మూత పెట్టేసి మగ్గనిచ్చి ఉప్మా చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. అసలు కూరగాయలు కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది ఉప్మా. అసలు టేస్ట్ అయితే అద్దరిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇలాగ యాజ్ it ఈజ్గా నేను చేసినట్టు చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.